అసలు విషయం ఏంటంటే, నేను ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ కాగితాలు మీ మంత్రిత్వ శాఖలో ఉంటాయి మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ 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 డిపార్ట్మెంట్లు ఉంటాయి ఇవన్నీ. ఇవేవో కేసీఆర్ గారు సంతకాలు పెడితే కేసీఆర్ దగ్గర ఉన్న ఉత్తరాలు కావు ఇవి. జోషి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ, తర్వాత ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్, చీఫ్ సెక్రటరీ గారు, తర్వాత మినిస్టర్ గారు, ఈ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా సెక్రటరియట్లో ఉంటాయి. ఒకసారి వీటన్నిటిని లోతుగా పరిశీలించండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. పరిశీలించిన తర్వాత కేసీఆర్ ఏం చేసిండో నీకు అర్థమవుతుంది. తెలంగాణ ఏర్పడ్డ నెల రోజుల్లోపట్టే స్పందించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తాము, సెక్షన్ 3 కింద మీరు దీనిపైన రిఫర్ చేయండి అని చెప్పి లేఖ రాసినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా అవగాహన లేకుండా ఈ కృష్ణా వాటర్ డిస్ట్రిబ్యూషన్ పైన కొంతైనా మరి అవగాహన తెచ్చుకోండి అని చెప్పి నేను కోరుతున్నాను. నోట్లకు వస్తున్నాయి పదాలు దూషించాలని కానీ ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు ఆడ. ఇవి ఏం మాట్లాడినా నిన్న కేసీఆర్ గారి మీద? Section 3 within 1 month Telangana ఏర్పడ్డ కేసీఆర్ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి తొలి రోజుల్లో లేఖ రాష్ట్రం సెక్షన్ 3 కింద ఇంటర్ వాటర్ డిస్ప్యూట్ మళ్ళీ 4 రాష్ట్రాలకు పంచాలి, 3 రాష్ట్రాలకు కాదని చెప్పినాం. ఉమాభారతి గారు ఆర్డర్ మీద సంతకం పెట్టింది. తెల్లారి మహారాష్ట్ర, కర్ణాటక ఎంపీలు, అన్ని పార్టీల ఎంపీలు, అధికార పక్షం, ప్రతిపక్షాలు అన్ని కలిసి మమ్మల్ని వ్యతిరేకించిన పార్లమెంట్లో గయ్యమని లేచారు మా మీదికి. మేము వెళ్ళ గురికిన నేను ఆ రోజు, come on you watch the videos. Telangana పట్ల సంపూర్ణంగా అర్థం చేసుకున్న పార్టీ ఏది ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. సమస్యల పట్ల అర్థం చేసుకోవాలి. నేను అందుకే చివరిగా నా లేఖలో రాసిన నేను, let us work collectively towards the safeguarding Telangana's rightful share and ensure the state's progress remains our priority. మా ప్రయారిటీ, మా పార్టీ ప్రయారిటీ ఏంది? Telangana progress, irrespective of our role either in the establishment or in the opposition. మా పాత్ర తెలంగాణను కాపాడుకోవాల్సిన కన్ను రెప్పలాగా కాపాడుకుంటాం తెలంగాణని. మాకు తెలియదు అంటావు నువ్వు సెక్షన్ 3 మీద కృష్ణా వాటర్ డిస్ప్యూట్ తెలియదు అంటున్నా. మీరు నేను ఇంకొకటి అన్నారు, ఏది ఆంధ్రప్రదేశ్కు ఎట్లా ఒప్పుకున్నావు, ఏది 299:59 512 TMC నీళ్లను ఎట్లా ఒప్పుకున్నావు అని అంటారు. అది that was only for the first year అని కూడా చెప్పిన ఆ రోజు మినిట్స్ రాసినాం. మినిట్స్ కాదు, ఎందుకంటే కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, నీ ప్రాజెక్టులే లేవు, నీ ప్రాజెక్టులే లేవు, తెలంగాణ కట్టలేదు. ఇలా పాలమూరు ఎత్తిపోతల పథకం ఇలా దాన్ని నిర్మించడానికి కేటాయింపుల కోసం కొట్లాడుతున్నాం మనం ఇప్పుడు. ఆ రోజు సముద్ర పాలయ్యే నీళ్లు వాడుకుంటే వాడుకోండి అని చెప్పినాం. అదేదో పెద్ద ఆరోపణ చేసి ఈ బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు కొంతైనటువంటి జ్ఞానం కూడా లేదు ఈ కృష్ణా నదీ జలాల పంపకం పైన. కమాండ్ డిబేట్ రండి, రేపు నేను సెవెన్ వస్తాం, డిస్కస్ చేద్దాం. నేను ఇవన్నీ చెప్తున్నా కదా, ఇన్ని కాగితాలు మీ ముందు పెడుతున్నా నేను.